Hi hello welcome to the channel Flying Thought forty seven. India మీద యూఎస్ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసింది. ఇప్పుడు పునీత్ గారు ట్రంప్ గారు ఒక భేటీ కాబోతున్నారని, సో అది సక్సెస్ అయితే ఇండియా మీద ఉన్న టారిఫ్లు తగ్గుతాయేమో, ఒకవేళ వాళ్ళ సీజ్ ఫైర్ ఒప్పందం పాసిబుల్ అయితే రష్యా గనక సీజ్ ఫైర్ని యాక్సెప్ట్ చేస్తే ఇండియా టారిఫ్లు తగ్గుతాయి, ట్రంప్ మళ్ళీ యాజ్ it is ఇంతకుముందు ఏదైతే టారిఫ్లు ఉన్నాయో అది వేస్తారు కాబట్టి ఇండియా కొంచెం మళ్ళీ బెటర్ టు అంటే మన ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి ఇతర దేశాలకు ఎగుమతి చేసుకోవచ్చు అని ఎవరైతే ఆశాజనకంగా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక రకమైన బ్యాడ్ న్యూస్ లాంటిదే. ఎందుకంటే ట్రంప్ గారికి పునీత్ గారికి మధ్య జరిగిన ఏదైతే ఈ ఒప్పందాల డిస్కషన్ ఉందో అది అంత ఆశాజనకంగా సాగలేదని, ట్రంప్ ఏదైతే కోరుకున్నారో అది జరగలేదని తెలుస్తుంది. ఒకవేళ ఈ సీజ్ ఫైర్ ఒప్పందం జరిగి ఉంటే ట్రంప్ గారు ఒక మెట్టెక్కి నేనే రష్యాకి ఉక్రెయిన్కి మధ్య ఉన్న యుద్ధాన్ని ఆపాను, సో ప్రపంచ శాంతిని నెలకొల్పుతున్నాను కాబట్టి నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి అనేది ఆయన వాదన. కానీ ఆయన ఏదైతే కోరుకున్నారో అది జరగలేదు. జరగలేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఎవరు టార్గెట్ అవుతారు? మోస్ట్ ఇండియానే టార్గెట్ చేస్తారు. రష్యా మీద ఉన్న కోపం అంతా ఇండియా మీద చూపిస్తూ ఆయన టారిఫ్లు వేయడానికి నెక్స్ట్ సిద్ధమవుతారు. వాళ్ళు ఆల్రెడీ ముందే ఒక మాట చెప్పారు, నెక్స్ట్ నుంచి ఒకవేళ ఈ సీజ్ ఫైర్ ఒప్పందం కుదరకపోయినా, రష్యా దారిలోకి రాకపోయినా ఇండియా మీద టారిఫ్లు పెరుగుతాయి అని. అన్నట్టుగానే మనందరికీ తెలిసి ట్రంప్ గారు మళ్ళీ టారిఫ్లు వేట మొదలు పెడతారు. అది ఇండియా మీద ఈసారి ఇంతకుముందు ఇరవై ఐదు శాతం పెంచారు, ఈసారి యాభై శాతం పెంచుతారా, వంద శాతం పెంచుతారు, ఇంకా ఆయన ఊహకే వదిలేయాలి. మరి నెక్స్ట్ ఏంటి అనేది, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఇండియా కూడా ఆలోచించుకుంటే మంచిది.